ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజున 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. కేవలం 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రిపూట భోజనాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు అందించనున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి తెరుచుకుంటూ ఉండడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రోజువారీ కూలీలు, కార్మికులకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఆకలి తీరుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అన్నా క్యాంటీన్ల పనులు ఇప్పటికే పూర్తి చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి విడతలో ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్ని సుమారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 100 క్యాంటీన్లు అయితే రీఓపెన్ చేస్తున్నారు. అయితే రేపు ఆగస్టు 15వ తారీఖున అన్నా క్యాంటీన్ని 100 అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు అయితే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఏలూరు ఆర్ఆర్పేటలో అయితే ఉన్నాం. అన్నా క్యాంటీన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా సచివాలయాలుగా ఉపయోగించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు అన్నింటినీ రీఓపెన్ చేశారు. ప్రస్తుతం మనం ఆర్ఆర్పేట అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్నాం. మనం విజువల్స్లో చూడొచ్చు. ఇట్లన్నింటినీ గతంలో ఎటువంటి ఈ అన్నా క్యాంటీన్ని సచివాలయాలుగా ఉపయోగించారు. అయితే వాటిని నిరుపయోగంగా ఇటు వాటర్ కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఉపయోగం లేకుండా పడి ఉన్నాయి. అయితే వాటిలన్నిటికీ కూడా గతంలో ఉన్న ఈ బోర్డులు కానివ్వండి, అన్నా క్యాంటీన్ లైటింగ్, ఆ లైటింగ్ సిస్టమ్ అంతా తీసేశారు. అయితే ప్రస్తుతం వాటిలన్నింటినీ కూడా రీఓపెన్ చేసి రీమోడల్ చేసి ఇటు బయట మనం విజువల్స్లో చూడొచ్చు. ఎన్టీఆర్ ఫోటో కానివ్వండి, చంద్రబాబు ఫోటో, గ్లాసులు కూడా గతంలో పగిలిపోయిన పరిస్థితి ఉంది. వాటిలన్నింటినీ కూడా కొత్త గ్లాసులు వేసి మొత్తం ఇదివరకు గతంలో ఎలాగైతే ఉందో 2014లో టీడీపీ ప్రభుత్వం ఉండగా అన్నా క్యాంటీన్లు అయితే ఎలా ఉందో అలాగే సేమ్ పూర్వవైభవం అయితే తీసుకొచ్చారు. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిలో సచివాలయాన్ని నడిపారు. అయితే దాంట్లో ఉన్న ఏదైతే భోజనాలకి సంబంధించి టేబుల్స్ కానివ్వండి, వాటరు, అలాగే వంట సామాగ్రి ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా పాడైపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం వాటిలన్నింటినీ కూడా క్లీన్ చేసి ఏదైతే పాడైపోయినా మొత్తం వాటిలన్నింటినీ కూడా మళ్ళీ అదే ప్లేస్లో కొత్తవి తీసుకొచ్చి వేశారు. ఇది గతంలో వాళ్ళు సచివాలయానికి వాడినప్పుడు ఇవన్నీ కూడా నిరుపయోగంగా ఉండి అలాగే పగిలిపోయి అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం వాటిలన్నింటినీ కూడా మళ్ళీ వీళ్ళు క్లీన్ చేసి ఏదైతే పగిలి ఉన్నాయో వాటిలన్నింటినీ రీప్లేస్ చేసిన పరిస్థితి ఉంది. గతంలో లైటింగ్ కానివ్వండి, ఫ్యాన్లు అవన్నీ కూడా ఎలా పడితే అలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అయితే 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీంట్లో సచివాలయాన్ని అయితే నడిపారు. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదే సచివాలయాల్ని మళ్ళీ వేరే సచివాలయాలకి వాటిని షిఫ్ట్ చేసి మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ప్రకారం అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా రీఓపెన్ చేస్తున్నారు. ఆ రీఓపెన్ చేసే క్రమంలో వీటిలన్నింటినీ కూడా రీమోడల్ చేశారు. రీమోడల్ చేసి ప్రజలకైతే అందుబాటులో తెచ్చారు. అయితే ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం వల్ల సామాన్య ప్రజలు కానివ్వండి, యాచకులు కానివ్వండి, ఆ వేరే ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు కూడా చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే సామాన్య ప్రజలకి, యాచకులకి ఉదయం 5 రూపాయలకి, అలాగే మధ్యాహ్నం సాయంత్రం 5 రూపాయలకి భోజనం, 3 పూట్ల 15 రూపాయలకి భోజనం దొరకడం అనేది చాలా మామూలు విషయం కాదు సగటు సామాన్య వ్యక్తికి రోజుకి 15 రూపాయలకి. అయితే ఇక్కడ మనం ఈ ఆర్ఆర్పేటలోని అన్నా క్యాంటీన్లో ఉన్నాం. అయితే మొదటి విడతలో భాగంగా రేపు కృష్ణా జిల్లా ఉయ్యూరులో అయితే ఫస్ట్ అన్నా క్యాంటీన్ అయితే ఓపెన్ చేస్తారు. అలాగే తర్వాత మరుసటి రోజున 99 అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం ఏలూరు ఆర్ఆర్పేటలో, అలాగే ఏలూరులో 4 అన్నా క్యాంటీన్లు అయితే మొదటి విడతలో భాగంగా ఓపెన్ చేస్తున్నారు. అలాగే ఆర్ఆర్పేటలోది, ఇండోర్ స్టేడియంలోది, అలాగే తంగిలిముడిలోది అయితే ఓపెన్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఆర్ఆర్పేటలోనే ఉన్నాం. అయితే మనతో పాటు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ అన్నా క్యాంటీన్ గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది అనేది పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, గతంలో 2014లో టీడీపీ ప్రభుత్వం అయితే అన్నా క్యాంటీన్లు అయితే నడిచింది. 2019 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిలన్నిటి కూడా మూసేసిన పరిస్థితి ఉంది. మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత హామీలో భాగంగా వీటిలన్నింటిని కూడా ఓపెన్ చేశారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది, ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఎలా ఉందమ్మా?
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు చెప్తున్నానండి. ఎందుకంటే అన్నా క్యాంటీన్ మొదలవడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. నేను ప్రతి ప్రజలతోటి మాట్లాడతాను. ఈ 4 సంవత్సరాల నుంచి సామాన్యమైన ప్రజలు ఎంతో ఇబ్బందులు పాలయ్యారు ఈ అన్నా క్యాంటీన్ లేకుండా. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు 100 అన్నా క్యాంటీన్ రేపు 15వ తారీఖున ఆగస్టు 15న విడుదల చేస్తున్నారు. ఆ రోజు మొదటి విడతలోనే మన ఏలూరు అన్నా క్యాంటీన్లు ఉండడం అనేది చాలా మాకు గౌరవంగా ఉంది. మా బడేటి చంటి గారు ఆధ్వర్యంలో మా ఏలూరులోని 4 అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి. అందులోని ఆర్ఆర్పేటలోని నా డివిజన్లోని అన్నా క్యాంటీన్ మొదలవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. మా ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం పడుతున్నారు. సామాన్య ప్రజలకి 3 పూటల చాలా హ్యాపీగా భోజనం అందుబాటులో ఉంటుంది. వాళ్ళు కష్టాలు తీరే రోజు వచ్చింది. ఈ 4 సంవత్సరాల్లోని సచివాలయం అనేది పెట్టేసి ఇందులోని అన్నా క్యాంటీన్లు అన్నీ తీసేశారు. దానివల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నాయి. దానికి ఎంతో మేము చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇక్కడ బడేటి చంటి గారికి రుణపడి ఉంటాము.
అయితే మనతో పాటు ఇంకొక సామాన్య వ్యక్తి అయితే ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం ఈ అన్నా క్యాంటీన్ ఎలా గతంలో ఎలా ఉపయోగపడింది, ఇప్పుడు ఎలా ఉంటుంది అన్నది చెప్పండి సార్. ఇది గతంలో అన్నా క్యాంటీన్లో ఎలా తినేవాళ్ళు, అసలు ఎంతకు దొరికేది, ఎలా ఉండేది అప్పట్లో? అయితే 2019లో మూసేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఓపెన్ చేశారు, ఎలా ఉందంటారు?
గతంలో అయితే 2 రూపాయలకి ఇచ్చేవారు. టిఫిన్ 2 రూపాయలకి ఇచ్చేవారు. పొద్దున మీల్స్ అయితే 5 రూపాయలకి పెట్టేవారు. సాధారణ మానవుడు మామూలుగా కూలి పనులు చేసుకునే వాళ్ళు, తాపీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మట్టుకి వచ్చి తిని వాళ్ళ డ్యూటీకి వెళ్ళిపోయి పని చేసుకుని చేసేవారు. వాళ్ళకి బాగానే ఉండేది. మళ్ళీ ఇది ఓపెనింగ్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఆనందిస్తారు ఎంతో. అది.
ఏమంటే అయితే వీటిని అన్నింటినీ కూడా సచివాలయాలుగా మార్చారు. ఇప్పుడు ఆ సచివాలయాలను ఎక్కడికి మార్చారు? మళ్ళీ ఇదంతా కూడా రీఓపెన్ చేసి రిపేర్ చేశారు కదా.
ఇప్పుడు సచివాలయం అయితేనండి జనరల్గా వేరే చోట షిఫ్ట్ చేశారు, సచివాలయం జనరల్ షిఫ్ట్ చేశారు. అన్నా క్యాంటీన్ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదల నోట్లో మట్టి కొట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మా చంద్రబాబు నాయుడు ఏమైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమైతే పథకాలు పెట్టారో అయ్యే 100% ఆయన కూటమి ప్రభుత్వంలో ఆయన మొత్తం మళ్ళీ ప్రారంభం చేస్తున్నారు. అందుట్లో ఫస్ట్ విడతలోనే మన ఏలూరులో మా బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మా 4 మా అన్నా క్యాంటీన్లు మాకు వచ్చినాయి అంటే మా ఏలూరు ప్రజలు మేము చేస్తున్న ఎంతో చాలా అదృష్టం. అది 5 రూపాయలతే 4 ఇడ్లీ, 5 రూపాయలతే భోజనం, మరి 5 రూపాయలు మరి రాత్రి భోజనం, 3 పూటలో సామాన్య మానవుడు 15 రూపాయలతో ఒక రోజు గడిచిపోతుందని నెల 450 రూపాయలతోనే. అది ఆ ఒక మంచి ఒక శుభకార్యాన్ని మన ఏలూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
అయితే మొత్తం మీద ఈ అన్నా క్యాంటీన్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ ఎల్లో కలర్, ఈ రెడ్ కలర్ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో సచివాలయాలుగా చేసినప్పుడు లేవు. గతంలో ఇట్లన్నింటినీ కూడా తీసేసిన పరిస్థితి ఉంది. అయితే మొత్తం ఇదన్నా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ఫ్లోర్ కానివ్వండి, అలాగే గోడలకు రంగులు వేశారు. ఈ అద్దాలు ఏదైతే ఉన్నాయో అద్దాలు ఇవన్నీ కూడా పగిలిపోయినట్లు రీప్లేస్ చేశారు. ఈ మొత్తం అంతా కూడా నీట్గా చేసి మళ్ళీ 2024 వచ్చిన తర్వాత అలాగే ఇదంతా కూడా మళ్ళీ రీఓపెన్ చేయడానికి మొత్తం అంతా చేశారు. ఇప్పటికే అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలాగే ఏలూరు నియోజకవర్గం కానివ్వండి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఈ అన్న క్యాంటీన్లు మనం చూడొచ్చు. ఈ వాటర్ సింకులు కానివ్వండి, ఇలాగే బకెట్లు, ప్లేట్లు కానివ్వండి, అలాగే హస్తాలు, ఈ అయితే ఏదైతే గరిటెలు ఇవన్నీ ఉన్నాయో మొత్తం వాటిలన్నింటి ప్లేస్లో కూడా మొత్తం అవన్నీ కూడా కొత్త అయితే రీప్లేస్ చేసిన పరిస్థితి ఉంది. మొత్తం గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా నిరుపయోగంగా ఉండి కొన్ని అయితే పాడైపోయినాయి, కొన్ని అయితే పోయిన పరిస్థితి అయితే ఉంది. వాటిలన్నింటినీ కూడా ఏదైతే పాడైందో వాటిలన్నింటినీ మరమ్మతులు చేయించారు. అలాగే పోయిన చోట్ల వాటిలన్నింటినీ కూడా రీప్లేస్ చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ అన్న క్యాంటీన్లపై మొత్తం ప్రజలు కానివ్వండి, ఇటు టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, ఇటు ఈ కూటమికి సంబంధించి ఎవరైతే ఉన్నారో జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అలాగే ఈ అన్న క్యాంటీన్లు తెరవటం వల్ల మెయిన్గా యాచకులకు కానీ ఎవరైనా సామాన్య ప్రజలు ఇప్పుడు కూలీ చేసుకుంటూ ఉంటారో వారు ఇంటికి వెళ్ళి భోజనం చేయటం కానివ్వండి, వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు వీరందరికీ కూడా ఈ అన్న క్యాంటీన్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని వారైతే సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, Eluru నుండి.